మద్యం కేసులో సిట్టు చాలా మందిని అరెస్ట్ చేశారు. వాళ్ళు వివిధ కర్మాగార జైళ్ళల్లో ఉన్నారు. ఇప్పుడు ఎంపీ మిథున్ రెడ్డి గారు రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్నారు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు ఏమో గుంటూరు జైల్లో ఉన్నారు, మరి కొందరు విజయవాడ జైల్లో ఉన్నారు. వీళ్ళు జైళ్ళలో ఉండబట్టి, కొందరు జైళ్ళలో ఉండబట్టి అరవై రోజులు దాటిపోయింది, ఎనభై రోజులు దాటిపోయింది, తొంభై రోజులు దాటిపోతుంది. సిట్ ఇప్పటికే రెండు ఛార్జ్ షీట్లు వేసింది. మరి క్రమంలో మరి వీళ్ళకి బెయిల్ సంగతి ఏమైంది? వీళ్ళ బెయిల్ సంగతి ఏమైంది? బెయిల్ ఎంతవరకు వచ్చింది? తొంభై రోజులు దాటిపోయింది కాబట్టి డిఫాల్ట్ బెయిల్ పిటిషన్లు వేయాలని చెప్పి కొందరు నిర్ణయం తీసుకున్నారు. అదే సమయంలోనే మొన్న కొందరు బెయిల్ పిటిషన్ ఏసీబీ కోర్టు తిరస్కరించింది. మరి వాళ్ళు నెక్స్ట్ సుప్ప హైకోర్టుకు వెళ్తూ ఉన్నారా? అండ్ ఇప్పటికిప్పుడు వీళ్ళకి ఏమైనా బెయిల్ వచ్చే ఆ పరిస్థితి కనిపించడం లేదా ఏంటి? ఎందుకంటే తాజాగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు విజయవాడ ఏసీబీ కోర్టులో ఒక మధ్యంతర బెయిల్ పిటిషన్ దాఖలు చేశారు. మధ్యంతర బెయిల్ పిటిషన్ అప్పుడు కదా చంద్రబాబు నాయుడు గారు రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్నప్పుడు కూర్చోలేకున్నాము, చర్మం దురద, గుండెలో ఏదో అయింది, కళ్ళు ఏమైనా అని చెప్పి అప్పుడు హెల్త్ బెయిల్కి అప్లై చేశారు కదా, మధ్యంతర బెయిల్. హెల్త్ బెయిల్ మీద బయటకు వచ్చిన తర్వాత ఆయనకి రెగ్యులర్ బెయిల్ మంజూరైంది. సేమ్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, నేను నాకు వెనకాలంతా కనుక వెన్ను నొప్పి, రెగ్యులర్గా ప్రకృతి వైద్యం చేయించుకుంటూ ఉంటే ఇప్పుడు జైల్లోకి వచ్చిన తర్వాత డెబ్బై రెండు రోజులు నూట ఏడు నూట ఎనిమిది ట్యాబ్లెట్లు మింగినాను. సో అన్ని ట్యాబ్లెట్లు మింగలేకున్నా నాకు నొప్పిగా ఉంది, మధ్యంతర బెయిల్ ఇవ్వండి, నేను ప్రకృతి వైద్యం చేయించుకోవాలని చెప్పి ఒక మధ్యంతర బెయిల్ పిటిషన్ దాఖలు చేశారు. దాని మీద విచారణ జరుగుతూ ఉంది. డెబ్బై రోజులు దాటిపోయింది. కనీసం మరో ఇరవై రోజులైనా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి బెయిల్ బై డిఫాల్ట్గా వచ్చే అవకాశం లేదా? ఇప్పుడు తొంభై రోజులు దాటిన వాళ్ళకి బెయిల్ బై డిఫాల్ట్కి రావడం లేదా? దాన్ని అడ్డుకోవడం కోసం ఏమైనా జరుగుతూ ఉందా? ఇటువంటి అనుమానం అయితే ఖచ్చితంగా వస్తుంది. అండ్ అదే సమయంలో మిథున్ రెడ్డి గారిని కూడా చాలా అందరినీ నిన్న ఏసీబీ కోర్టుకు తీసుకొచ్చారు. ఈ క్రమంలో మిథున్ రెడ్డి గారి న్యాయ న్యాయవాది జడ్జి ముందు ఒక రిక్వెస్ట్ పెట్టారు. ఇప్పుడు పోలీసు అంటే ఆ వెహికల్లోనే వెళ్తే వెళ్ళేటప్పుడు వాళ్ళ ఫోన్తోనే మిథున్ రెడ్డి గారు వాళ్ళ కుటుంబ సభ్యులతో ఒకసారి మాట్లాడతారు, అవకాశం కల్పించండి అని చెప్పి న్యాయమూర్తి ముందు ఒక రిక్వెస్ట్ పెడితే న్యాయమూర్తి తిరస్కరించారు. అట్లా వాళ్ళ ఫోన్తో అయినా కూడా మాట్లాడకూడదు అని. అండ్ వీళ్ళందరినీ రిమాండ్ అయితే సెప్టెంబర్ తొమ్మిది వరకు పొడిగించారు. సో వీళ్ళు చాలా రోజులు జైల్లో ఉన్నారు. ఇప్పటికే దీనికి సంబంధించిన ఆధారాలన్నీ కూడా మీరు ఇప్పటివరకు ఏం సమర్పించారు అని చెప్పి అన్ని ఆధారాలు ఇవ్వండి, మీరు దాఖలు చేసిన ఛార్జ్ షీట్లన్నీ తప్పుల తడక అని సిట్ను ఏసీబీ కోర్టు న్యాయమూర్తి కూడా మూడు రోజులు టైం ఇచ్చి అన్నిటి మీద కౌంటర్ అఫిడవిట్ దాఖలు చేయండి అని చెప్పి అన్నారు. సో మరి ఏం జరుగుతుందో మద్యం కేసులకు సంబంధించి ఇప్పటి వరకు ఒక్కరికి కూడా ఇందులో ఎందుకు బెయిల్ రావడం లేదు? అసలు రాబోయే రోజుల్లో ఏం జరుగుతుంది? ఇప్పుడు హైకోర్టుకి వెళ్తే ఎలా రెస్పాండ్ అవుతారు? వీళ్ళకి డిఫాల్ట్ బెయిల్ వచ్చే అవకాశం లేదా? అసలు సిటీ ఏం చెబుతుంది వీళ్ళ బెయిల్ అడ్డుకోవడం కోసం తెలియడం లేదు. ఆల్రెడీ ఛార్జ్ షీట్ కూడా దాఖలు చేశారు. మరి వీళ్ళని కస్టడీలో ఉంచుకొని ఇంకా జ్యుడిషియల్ కస్టడీలో ఇంకా విచారణ చేయాల్సింది ఇంకా ఎంతవరకు మిగిలింది, ఇన్ని ఎంత ఏమంటారు, ఇంకా ఎంత లోతుల్లోకి వెళ్ళాలి వీళ్ళు, వీళ్ళ దగ్గర ఇంకేం అంశాలు ఉన్నాయి, ఇవన్నీ క్లారిటీ రావడం లేదు నిజంగానే. చూడాలి. ఇప్పుడు ఏ వన్గా ఉన్న రాజకేశ్ రెడ్డి వచ్చి తొంభై రోజులు దాటిపోయి, గోవిందప్ప బాలాజీ వీళ్ళందరూ దాటిపోయి తొంభై రోజులు దాటిపోయి, మరి వాళ్ళకి డిఫాల్ట్ బెయిల్ అప్లై చేసినప్పుడు ఏసీబీ కోర్టు తీసుకునే నిర్ణయం ఏంటో చూడాలి. ఇన్ని రోజులు బహుశా చాలా తక్కువ మంది ఇన్ని రోజులు ఆర్ఎస్ఐ జైల్లో ఉండడం మామూలుగా ఇటువంటి కేసులకు సంబంధించి ఏ ఈడీనో సిబిఐ అయితే ఎక్కువ రోజులు ఉంటారు. సరే చూద్దాం న్యాయస్థానంలో ఏం నిర్ణయం తీసుకుంటుంది.